జనతా పార్టీ కార్యకర్తలన్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కామారెడ్డిలో ఇట్లాగే పనిచేశారు. ఏనాడు మందు తాగలే, ఏనాడు పెట్రోల్ అడగలే, ఏనాడు కూడా ఒక్క రూపాయి ఖర్చుకు అడగలేదు. వాళ్ళ పెట్రోల్ వాళ్ళు పోసుకొని వచ్చి కార్యకర్తలు ఇంటింటికి తిరిగి గ్రామంలో ఆ ప్రజల మధ్యన ఉండి 5 సంవత్సరాలు కష్టపడితే ఈ పిల్లగాడికి ఏ కష్టం వచ్చినా నాకు ఎంబటి ఉంటాడు కాబట్టి నాకు ఏదైనా పని పడితే చేసి పెడతాడు, ఈ పిల్లగాడు తాగుబోతు కాదు, పైసల మనిషి కాదు, మోసం చేసేటోడు కాదు, ఈయన భారతీయ జనతా పార్టీ కార్యకర్త అని చెప్పి గ్రామాల్లో ఓటేసిరన్న అందరూ కార్యకర్తలు కలిస్తే నన్ను గెలిపించరు తప్ప నా గొప్పతనం ఏమీ లేదు అన్న. సాక్షాత్ ఇద్దరు ముఖ్యమంత్రులను ఫుల్ ఫోకస్ పెట్టి ఫుల్లులకు ఫుల్లులు తెచ్చి కాటన్లకు కాటన్లు నింపినా ప్రజలు పక్కదో పట్టించి ఇద్దరు ముఖ్యమంత్రులను సరిచి చంపితే తిరిగి కొడంగలొకరు గజ్వేలొకరు పారిపోయారు తప్ప కామారెడ్డిని ఎవరు లేరు. ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కష్టమన్న. నిజాయితీకి కార్యకర్తలకు కాళ్ళు మొక్కి బయటకు వస్తానా నేను రోజు ప్రతిరోజు నేను అలాగే ఆలోచిస్తాను. వాళ్ళ కష్టంతో గెలిచినాం, మందు లేకుండా, నోటుకు డబ్బు లేకుండా, ఓటుకు డబ్బు ఇవ్వకుండా గెలవడం అనేది రాజకీయ చరిత్రలో అది చరిత్రగా నిలిచిపోవాలని అనుకున్నాం, అలాగే తయారైంది. రానున్న కాలంలో అదే పద్ధతిలో రానున్న కాలంలో కనీసం 50 స్థానాల్లో డబ్బు లేనివాడు, విద్యావంతుడు, నిజాయితీ పరుడు, కష్టపోతూ ప్రజల పక్షాన్ని నిలబడేవాడు, ప్రజల కొరకు పోరాటం చేసేవాడు, నిస్వార్థపరుడైనటువంటి రాజకీయ నాయకులు వస్తే ఏ అధికారి కూడా కరెక్టెడ్ ఉండరు. రాజకీయ నాయకులు చేసే లంగ పనుల వల్ల అధికారులు బలహీనపడి వాళ్ళు తప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ నిజాయితీ గల నాయకులు ఉంటే అధికారులు మనస్ఫూర్తిగా పనిచేస్తారు, ఏ ఒక్క దగ్గర ఒక్క రూపాయి కూడా అడగరన్న. ఇది నిజం. రావాల్సిన మార్పు కార్యకర్త నుంచి మొదలు కావాలా, మీ వల్లనే సాధ్యమది. మన ఒక్క పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వల్లనే సాధ్యం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, ఏ ఒక్క కార్యకర్త కూడా కామారెడ్డి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త కనీసం లీటర్ పెట్రోల్ పైసలు కూడా తీసుకోకుండా 5 సంవత్సరాలుగా పనిచేసి ఒక్కనాడు తాగింది లేదు, ఒక్కనాడు తిన్నది లేదు, ఫుల్ ఫోకస్ పెట్టి ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చి కోటాను కోట్ల ఖర్చు పెట్టినా లారీలకు లారీలు మందులు నేను తెచ్చి ఊర్లలో దించినా తీసుకునేది తీసుకున్నా నిజాయితీకే ఓటేసిరు, ఆ గెలుపు గెలిపించారు. ఎవరన్నా ఆ గెలుపు ఎవరు గెలిపించారు? ఆ ముఖ్యమంత్రులను ఎవరు పరారు చేసిరు?
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిర్రు. ఇప్పుడు రావా మనకు 17 పార్లమెంట్లు? ఇప్పుడు అది గల్లీ రాజకీయం, 6 గ్యారంటీల రాజకీయం, ఇది ఢిల్లీ రాజకీయం. 17కు 17 పాత బస్తీతో సహా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే రాదనేది ఏమైనా ఉందా అన్న? 6 గ్యారంటీలకు 53,000 కోట్లు బడ్జెట్ లో పెట్టిండు. 1,50,000 కోట్లు కావాలా, కానీ 53,000 కోట్లు పెట్టిండు. ఇంకా ఇప్పటికీ ఏమీ ఇచ్చింది లేదు. అంటే ప్రతి ముగ్గురులో ఇద్దరిని కట్ చేస్తాడు, ఒక్కొనికి ఇస్తాడు అన్నట్టు, అంతే తప్ప ఏమి లేదు. ప్రజాపాలన అని చెప్పి అప్లికేషన్లు తీసుకున్నారు. ఇప్పటి వరకు ఎంక్వైరీ పేరు మీద అట్లాగే ఉంది. ఇంకా 15 రోజులైతే నోటిఫికేషన్ వస్తుంది. ఎలక్షన్ అయిపోతే జూన్ 2 దాకా ఆగాల, జూలైలో మళ్ళా చదువుతారు. మొత్తం మీద 6 నెలలు జరిపినట్టే లెక్క. ఇది పరిస్థితి.